నిన్నెరుగ మాకు కొన్ని గుర్తులు చెప్పి మూగదై శృతి మౌనమును వహించే పేనోళ్ల పొగడిన విభవాదియేగాక శేషింప తానాది శేషుడయ్యే నిన్నెరింగిన వాళ్ళనన్న తెలుపుచు తత్వమిదమిత్తమని నిరూపించరైరి అంతరంగములోన ఎంత యోచించిన తెలిసినట్లు నేమి తెలియకుండు నీవు కరుణించినంగాని నిన్నుగాంచనలవిగాదయ్య బహుజన్మములకునైన వేగ కృపతోడ బ్రోవుమో వేద వేద్య పరమ కరుణాంతరంగ శ్రీ పాండురంగ. విశ్వనాథ గురుదేవులు ఈ కలికాలం రాబోతుంది. ఇటువంటి సమయంలో భగవంతుని యొక్క ఉనికి గురించి ఉన్నడని ఒకడు, లేడని ఒకడు, నిర్గుణుడని ఒకడు, సగుణుడని ఒకడు, ఈ విధంగా అంటే దీనికి దర్పణం బట్టి ఇటు ఔత్తరాహిక దక్షిణ చిలకు అందరికి కూడా అంతరంగములోన ఎంత యోచించిన తెలిసిన ప్రౌనేమి తెలియకుండు నీవు కరుణించినంగాని నిన్నుగాంచ నలవిగాదయ్య బహుజన్మ మొలకునైన వేగ కృపతోడు ప్రోభుమో వేద వేద్య. అందుకే గురువుల మాటను చెప్పుతూ ఒక మాట చెప్తున్నాను. భగవంతుని గురించి నోరు మూసుకొని పవిత్రమైన హృదయంతో ఇష్టమైనటువంటి యొక్క నామాన్ని రామ, కృష్ణ, జగదంబ, ఏదనవో ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఏ పేరైనా మనస్ఫూర్తిగా అనుకొని మళ్ళా కొంత తడవైన తర్వాత ఏ ప్రభువు అయితే ఆ రూపంలో వచ్చి మనం తప్పక కాపాడతాడు. కాపాడినటువంటి యొక్క ప్రభువుకి మీరు నీరాజనాలు అందించాలి. ఏమిట ఏగుదుంచు మధోక్షర స్వాగతము బాష్పధారల ప్రేమ పుష్పము తోడ నిడుదులంతకు నా చెంత నేమిగలదు మాధవ నన్ను మాత్రము మరువబోకు అనే విధంగా కళ్ళు మూసుకొని లెంపలేసుకొని భగవాన్ ఈ మాత్రమైన స్మరణ చేయించేందుకు నీకు శతకోటి సహస్ర సాష్టాంగ నమస్కృతులు అని మొక్కాలి. అంతే. గురుదేవ దత్త.